ఖమ్మంపట్న పరిధిలోని 59వ డివిజన్ దానవాయిగూడెంలో అత్తులూరి నవీన్, అత్తులూరి మహేష్, మల్లెల కుమారి, కుక్కల కోటేశ్వరరావు, ఎర్రబోలు శ్రీనివాసరావు, వంగ శ్రీనివాసరావు, బొగ్గరపు నాగమణి, ఎస్కే అమీర్ బేగంలు ఇటీవలే మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న కందాల ఉపేందర్ రెడ్డి అభిమాని మరియు బెల్లం వేణు అనుచరుడు 59వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు దామాల రవి మృతి చెందిన కుటుంబాలను పరామర్శించి వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆ కుటుంబం సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. మృతి చెందిన ఈ 8 కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి 5,000 రూపాయలు చొప్పున ఈ 8 కుటుంబాల సభ్యులకు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా దామల రవి ప్రతి కుటుంబాన్ని ఓదార్చి కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ఎల్లవేళలా మీ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ మరియు నేను అండగా ఉంటానని, ఏ ఆపద వచ్చినా ఆదుకుంటామని వారికి మనోధైర్యాన్ని అందించారు. అనంతరం ఇటీవలే యాక్సిడెంట్ అయిన నేల మర్రి రాముని పరామర్శించి వారికి కూడా ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నల్లూరి మధుబాబు మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ, మా డివిజన్ అధ్యక్షులు మధుబాబు గారు కానీ, మా మహిళా అధ్యక్షురాలు కొట్టే విజయ్ గారు కానీ, మా పార్టీ నాయకులు కందాల ఉపేందర్ రెడ్డి గారు కానీ, బెల్లం వేణుగోపాల్ గారు కానీ, ఇక్కడ డివిజన్లో పేద ప్రజలకు ఏదన్నా ఇంత అన్యాయం జరిగినా మా పై నాయకుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళి ఇంకా రానున్న రోజులలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మేము వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకుంటాం. ఇంకా కూడా రానున్న రోజుల్లో ప్రతి పేదవాళ్ళకి అందుబాటులో ఉండి మేము బ్రహ్మాండంగా అందరికి కూడా ప్రతి నిత్యం కూడా మేము 24 గంటలు అందుబాటులో ఉండి ఏ అర్ధరైతురైనా అపరైతురైనా మేము సాయం చేస్తాం. వాళ్ళకి అందుబాటులోనే ఉంటుంది మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున. మేమందరం కూడా మా కార్యకర్తలు కానీ, మేము కానీ, మా అధ్యక్షుడు మధుబాబు గారు కానీ మేమంతా కూడా నిత్యం ప్రతి పేదవాళ్ళకు అందుబాటులోనే ఉండి రేపు మేము ఇంకా ముందుకి ఇంకా చేయాలన్న ఆలోచనతోటే ముందుకు పోతాం.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కందాల నాయకత్వం, కందాల గారి నాయకత్వం,
కందాల గారి నాయకత్వం, కందాల గారి నాయకత్వం, జై కందాల. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై కందాల. బెల్ల వేణుగోపాల్ గారి నాయకత్వం, జై.
అది తిరిగిన బండి ఉందా?
బండికి ఇన్సూరెన్స్ లేదు.
మరి ఇన్సూరెన్స్ లేకపోతే మీరు వేయాలి.
బండికి ఉంది, ఆ బండికి లేదు ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల లాయర్ వెళ్తా లాయర్ గారిని మాట్లాడినా. అయితే లాయర్ గారు టైం పడుతుంది అని చెప్పిండు.
బండి ఓనర్ మీద వేయాలి.
వేసిన అని చెప్పారు.
చేస్తాడుగా లాయరు. ఏ లాయర్ ఎవరు?
బండి ఓనర్ మీద వేయాలి. ఇన్సూరెన్స్ లేకపోతే వాళ్ళ తప్పండి.
సతీష్ గారిని మాట్లాడి
ఎందుకంటే అది ఖచ్చితంగా ప్రతి బండికి ఇన్సూరెన్స్ లేకపోతే ఇంకా వాళ్ళకే ఎక్కువ రిస్క్.
ఇంకెక్కువ ఇన్సూరెన్స్ ఫాలో చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
వాళ్ళు అసలు ఇంకా అక్కడ దాకా పోకుండా సెటిల్ చేసుకోవాలి. అదేలే అదేలే.
తీసుకొని వెళ్తే ఆ సారే పెట్టిండు. అయితే టైం పట్టుద్దని చెప్పారండి.